Welcome to APDSC 2025. ఆనకట్ట పేరు, రాష్ట్రం పేరు, నది పేరు. APDSC 2025 GK groups. Nizam Sagar ఆనకట్ట, ఆంధ్రప్రదేశ్, మంజీరా నది. సోమశిల ఆనకట్ట, ఆంధ్రప్రదేశ్, పెన్నా నది. ప్రకాశం బ్యారేజ్, ఆంధ్రప్రదేశ్, కృష్ణా నది. శ్రీశైలం ఆనకట్ట, ఆంధ్రప్రదేశ్, కృష్ణా నది. రామగుండం ఆనకట్ట, ఆంధ్రప్రదేశ్, గోదావరి నది. శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్, ఆంధ్రప్రదేశ్, గోదావరి నది. ఇడుక్కి ఆనకట్ట, కేరళ, పెరియార్ నది. కుండ్లా ఆనకట్ట, కేరళ, పరంబికులం నది. కోయినా ఆనకట్ట, మహారాష్ట్ర, కొయినా నది. మానేర్ ఆనకట్ట, మహారాష్ట్ర, మానేర్ నది. ఇంద్రావతి ఆనకట్ట, ఒడిస్సా, ఇంద్రావతి నది. హీరాకుడ్ ఆనకట్ట, ఒడిస్సా, మహానది. వగై ఆనకట్ట, తమిళనాడు, వగై నది. చిత్తర్ జలాశయం, తమిళనాడు, చిత్తార్ నది. పెరియార్ జలాశయం, తమిళనాడు, పెరియార్ నది. స్టాన్లీ రిజర్వాయర్, తమిళనాడు, కావేరీ నది. మెట్టూర్ ఆనకట్ట, తమిళనాడు, కావేరీ నది. రిహంద్ ప్రాజెక్ట్, ఉత్తరప్రదేశ్, రిహంద్ నది, సన్ నది. తెహ్రీ ఆనకట్ట, ఉత్తరాఖండ్, భాగీరథి నది. పాండో ఆనకట్ట, హిమాచల్ ప్రదేశ్, బియాస్ నది. భాక్రానంగల్ ఆనకట్ట, హిమాచల్ ప్రదేశ్, సట్లజ్ నది. నాదపా ఆనకట్ట, హిమాచల్ ప్రదేశ్, సట్లజ్ నది. చమేరా ఆనకట్ట, హిమాచల్ ప్రదేశ్, రావి నది. గోవింద్ రిజర్వాయర్, హిమాచల్ ప్రదేశ్, సట్లజ్ నది. సలార్ ప్రాజెక్ట్, జమ్మూ మరియు కాశ్మీర్, చినబ్ నది. బాగ్లిహర్ ఆనకట్ట, జమ్మూ మరియు కాశ్మీర్, చినాబ్ నది. ఉరి జల విద్యుత్ ఆనకట్ట, జమ్మూ కాశ్మీర్.
జీలం నది. మైథాన్ ఆనకట్ట జార్ఖండ్, బరాకర్ నది. చండీల్ ఆనకట్ట జార్ఖండ్, సుబర్ణరేఖ నది. పంచెట్ ఆనకట్ట జార్ఖండ్, దామోదర్ నది. తుంగభద్ర ఆనకట్ట కర్ణాటక, తుంగభద్ర మరియు కృష్ణా నదులు. ఆల్మట్టి ఆనకట్ట కర్ణాటక, కృష్ణా నది. సూపా ఆనకట్ట కర్ణాటక, కాళీ నది. కృష్ణరాజసాగర్ ఆనకట్ట కర్ణాటక, కావేరీ నది. నారాయణపూర్ ఆనకట్ట కర్ణాటక, కృష్ణా నది. రాజ్ఘట్ ఆనకట్ట మధ్యప్రదేశ్, బేత్వా నది. బర్నా ఆనకట్ట మధ్యప్రదేశ్, బర్నా నది. ఇందిరాసాగర్ ఆనకట్ట ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్, నర్మదా నది. నర్మదా ఆనకట్ట ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్, నర్మదా. బార్గి ఆనకట్ట మధ్యప్రదేశ్, నర్మదా నది. బన్ సాగర్ ప్రాజెక్ట్ మధ్యప్రదేశ్, సోన్ నది. గాంధీ సాగర్ ఆనకట్ట మధ్యప్రదేశ్, చంబల్ నది. తవా రిజర్వాయర్ మధ్యప్రదేశ్, తవా నది. Okay, thank you. Please subscribe my channel.